Welcome to our channel. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ముప్పై ఒకటి తేదీలలో ఎలా ఉండబోతుంది, అలాగే వారి జీవితంలో రాబోయే అద్భుతమైన మార్పుల గురించి మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. కుంభరాశి వారి జీవితంలో రాబోతున్న అతిపెద్ద మార్పు ఎలా వస్తుంది, ఏ గ్రహాలు మీకు అనుకూలంగా ఉంటాయి, దానికి తోడు మీరు ఎటువంటి జాగ్రత్తలను తీసుకోవాలి, మీరు ఏ వస్తువులను ఎవరికి ఇవ్వకూడదు, అలాగే వేరే వాళ్ళు మీ దగ్గరికి వచ్చి ఖచ్చితంగా ఈ ఒకటవ తేదీన ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతారు, దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే కుంభరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ముప్పై ఒకటవ తేదీ రోజున మీకు చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రాబోతుంది. ఈ రాశి ఫలితం మొత్తం ఐదు గ్రహాలకు సంబంధించి ఏకత్వం ఉంటుంది. ఎప్పుడు కూడా అన్ని గ్రహాలు కూడా ఏకం అనేది జరగదు, మనందరికీ తెలిసింది కాబట్టి. కానీ మీకు ఈ సమయంలో చాలా బాగా కలిసి రాబోతుంది అని గ్రహాలలో ఏకమైన మీ పైన మంచి ప్రభావం అనేది చూపించబోతుంది. ఇక్కడ మీరు చేయకూడని కొన్ని పనులు ఉన్నాయి. అలాగే కొంతమంది మీ దగ్గర నుండి ఆశించే కొన్ని పనులు ఏవైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఇవ్వకండి. ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అయినా సరే, మీ బంధువులైనా కావచ్చు, ఎవ్వరికీ ఇవ్వకండి. ఈ వస్తువుని మాత్రం ఎవ్వరికీ ఇవ్వకండి. ఈ వస్తువులన్నీ మాత్రం ఎవరికైనా ఇచ్చేస్తే మీ సొంత అదృష్టాన్ని మీ చేతులారా మీరు వాళ్ళకి ఇచ్చేసిన వారు అవుతారు. కాబట్టి దాన్ని కాస్త ఆ సమయం మీరు ముగించగలిగితే చాలా బెటర్. మీ దగ్గర బంధువులైనా, మీ బెస్ట్ ఫ్రెండ్స్ అయినా, మీ అన్నదమ్ములైనా సరే, ఎవరైనా సరే ఈ యొక్క వస్తువుని ఎవరికి దానం అనేది ఇవ్వకండి. మీరు జనవరి నెలలో ముప్పై ముప్పై ఒకటవ తేదీన పాటించకపోతే దురదృష్టవంతులు అవుతారు. ఇక్కడ నుండి మీకు తిరుగు లేకుండా అయిపోతుంది. ప్రతి ఒక్క దాంట్లో కూడా మీరు పట్టింది బంగారంలా ఉండబోతుంది. ఎందుకంటే ఐదు గ్రహాలు ఏవైతే ఉన్నాయో సూర్యుడు ఎప్పుడు కూడా కీర్తిని ప్రతిష్టని ఇస్తాడు. అలాగే సమాజంలో ఒక మంచి గుర్తును ఇస్తుంది. ఇక గురువు ఎవరికైతే గురుబలం బాగా ఉంటుందో వాళ్ళకి ఎటువంటి వ్యాపారం కావచ్చు, జాబ్ కావచ్చు, డబ్బు పరంగా కావచ్చు, వీటన్నింటిలో కూడా లోటు అనేది ఉండదు. అలాగే వారి ఫ్యామిలీ కూడా మంచి గుర్తింపు అనేది ఉంటుంది. చాలా మంచిగా బుద్ధిని సిద్ధిని ఇస్తాడు. అలాగే బిజినెస్ని ముందుకు రాణించే సంభావాన్ని కలిగిస్తూ ఉంటాడు. అలాగే మనకి మంచి తెలివితేటలని చూపిస్తూ ఉంటారు. ఇక చంద్రుడు ఇక చంద్రుడు అంటారా, ఎంతో ఒత్తిడిని ఒత్తిడికి గురైన రోజులలో మీకు ఇప్పటి నుండి ఎంతైతే కష్టాలను అనుభవించారో, ఎంతైతే ఒత్తిడిని వాటన్నింటికి కూడా దూరంగా ప్రశాంతమైన జీవితాన్ని మీ దశ మారిపోతుంది. కాబట్టి చాలా సంతోషంగా ఉంటారు. ఇక శుక్రగ్రహం అది మనకి ఎప్పుడు కూడా సంతోషాన్ని ఇస్తుంది. మన ఫ్యామిలీ లైఫ్ని సంతోషంగా ఉండేలా చేస్తుంది. అలాగే వైఫ్కి ఒకరికొకరు బాగా అర్థం చేసుకుంటారు. అది శారీరకం సుఖమైనా కావచ్చు, లేదంటే ఫీలింగ్స్ని చేసేది కావచ్చు. మీ మ్యారేజ్ లైఫ్లో ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా హ్యాపీగా చూస్తుంటారు. ఇలా ఐదు గ్రహాల నుండి మీకు మంచి జరిగి విధంగా ఉండబోతుంది. కాబట్టి ఈ రాశి వారి పైన మంచి ప్రభావం అనేది చూపించబోతుంది. ఇక మీరు చేయకూడని కొన్ని పనులు ఏంటంటే, అలాగే మీరు చేయవలసిన పనులు ఏంటంటే, ఇక నుండి మీరు సూర్య భగవానుని పూజించాలి. సూర్యునికి ఎంత నీరు అనుకూలంగా ఉంటే మీ పనులలో నరదృష్టి ఉన్నా అది. ఇక కుంభరాశి వారు రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ముప్పై ఒకటవ తేదీన మీరు ఇవ్వకూడని వస్తువు ఏంటి అంటే గనక ఇత్తడికి సంబంధించినవి ఏ వస్తువైనా సరే, ధాన్యం, బెల్లం, రెడ్ కలర్కి సంబంధించింది ఎటువంటి సామాన్ అయినా సరే, బుట్టలైనా సరే ఎప్పుడు ఇవ్వకూడదు. అలాగే పుష్పాలు, అలాగే పప్పులలో కూడా మైసూర్ దాల్ అనేది ఎవరికి ఇవ్వకూడదు. తినే వస్తువులైనా వాడే ఇంట్లో వాడే వస్తువులైనా ఏదైనా సరే మీరు పొరపాటున కూడా ఈ రోజున ఇవ్వకండి. ఇస్తే మాత్రం ఈ మీరు లాగేసుకున్నట్టే లెక్క. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.